Hi friends, first time Mahesh Babu గారి కోసం తనకెంతో ఇష్టమైన ఓ ఇద్దరు టెక్నీషియన్స్ని రాజమౌళి గారు మారుస్తున్నట్లు బాగా పబ్లిక్ టాక్ వినపడుతుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అండ్ దిగ్గజ దర్శకుడైన ఎస్ఎస్ రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఓ భారీ సినిమాను చేయనున్నారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే రాజమౌళి గారు త్రిబుల్ ఆర్ మూవీ కారణంగా వరల్డ్ వైడ్గా ఓ రేంజ్లో క్రేజ్ సంపాదించుకున్నారు. దీంతో మహేష్ బాబు సినిమాను పాన్ వరల్డ్గా లెవెల్లో నిర్మించాలనుకున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే మహేష్ బాబు తాజాగా జర్మనీ వెళ్ళిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ ఓ వారం పాటు టెక్నికల్ శిక్షణ తీసుకున్నట్లు ఆ మధ్య గాసిప్స్ వచ్చాయి మరియు కొన్ని ఫొటోస్ కూడా రిలీజ్ అయ్యాయి. ఇక లేటెస్ట్గా ఈ సినిమా విషయంలో ఓ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఇండియన్ మూవీ హిస్టరీలోనే అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న మహేష్ బాబు మూవీకి సంబంధించిన కొన్ని కీలక నిర్ణయాలను రాజమౌళి గారు తీసుకున్నట్లు ఇందులో తెలుస్తుంది. అయితే ఈ సినిమా కోసం రాజమౌళి గారు టాప్ టెక్నీషియన్స్ను మార్చుతున్నట్లు టాక్ నడుస్తుంది. వాస్తవానికి తన సినిమాలకు సంబంధించి ఎక్కువ టెక్నీషియన్స్ని చేంజ్ చేయకుండా, అనగా మార్చకుండా ముందుకు సాగే రాజమౌళి గారు ఈ మూవీ కోసం మాత్రం కెమెరామ్యాన్ కేకే సెంధిల్ కుమార్ ప్లేస్లో మాత్రం పిఎస్ వినోద్ని మరియు విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా కమల్ కన్నన్ను తీసుకున్నట్లు సమాచారం వినపడుతుంది. ఇక ఈ సినిమాకు ఎప్పట్లాగే కీరవాణి గారు అద్భుతమైన సంగీతం అందించనున్నారు. అండ్ విజయేంద్ర ప్రసాద్ గారు కథను మంచి బ్రహ్మాండంగా సమకూర్చనున్నారు. అయితే నటీనటుల ఎంపిక ఇంకా జరగలేదని టాక్ వినిపిస్తుంది. అయితే దీపికా పడుకునేను హీరోయిన్గా పరిశీలిస్తున్నట్లు మాత్రం తెలుస్తుంది. అయితే ఆఫ్రికా బ్యాక్డ్రాప్లో అడ్వెంచర్ థ్రిల్లర్గా ఈ కథా నేపథ్యం సాగుతుందని మన రాజమౌళి గారు, జక్కన్న గారు ఇప్పుడే ఇప్పటికే ప్రకటించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు నెవర్ బిఫోర్ అవతార్లో రాజమౌళి గారు చూపించనున్నారని పాన్ వరల్డ్ రేంజ్లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా, తగ్గకుండా అత్యంత భారీ స్థాయిలో అత్యున్నత సాంకేతిక ప్రమాణాలతో రాజమౌళి గారు ఈ సినిమాను రూపొందించనున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. Thank you.